పెట్టడం చేసినందుకు నేను బాధపడుతున్నాను అయ్యా చెప్పి పంచి చెల్లలే ఇదిగా పాబడలో మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ అలాగేనండి ఇదిగో స్విస్ బ్యాంక్ అరే బాబోయ్ అది చస్ట్ మర్చిపోలేవు మీరు ఏం కంగారు పడకండి కళ్ళారే పాటికి రోడ్లు కనపడకుండా తూళ్లతో పూర్చి పెట్టిచ్చేస్తారు పెంచలే సార్ ఈ తూల్లో ఏదో ఫ్రాడ్ ఉందన్న అనుమానం ఎందుకని మంచిది నువ్వు వెళ్ళి డీసీపీకి సంగతి చెప్పిరా కాంట్రాక్టర్ దౌర్జన్యం చేసే అవకాశాలు ఉన్నాయి అలాగే సార్ వెళ్ళు గారు సదానంద గారు ఈ పైపుల్ని ఇక్కడో చేయించి నేను కాకపోతే ఇంత ఖర్చు పరాయించగలిగినోడు ఈ ప్రాంతాల్లో కాంట్రాక్టర్ ఎవరు చెప్పండి మీ పరపతి గురించి నేను లేకుండా అడుగుతున్నాను అంటే ఈ మీరు టెండర్లు పిలిచినా ఆ కాంట్రాక్ట్ మరి నాకే వద్దు కదండి అది మాత్రం ఏంచానండి ఇది మీకే వస్తుంది జోస్యం చెప్పారా అవునండి మా దగ్గర మీరు ఉచ్చుకుని ఆ కాంట్రాక్ట్ నా పేరుతో శాంక్షన్ చేయిస్తారని శిలక చెప్పింది

డెప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ ప్రతాపరావు గారా పర్వాలేదు కూర్చోండి పర్వాలేదు నిలబడతాం ఏమిటో ఏమిటిలా వచ్చారు నేను నేరస్తుల కోసం వచ్చా ఇక్కడ కాని కానీ ప్రజాద్రోహులు నేరస్తులు ఎవరు లేరండి ఆత్మ ద్రోహం చేసుకునే మనిషికి ప్రజాద్రోహం గురించి ప్రతాపరావు గారు నా సంగీతం మీకు తెలియదేమో నేను పుట్టినప్పుడు నలుగురులాగా అమ్మా అమ్మా అనలేదుట అహింస అహింస అన్నంట నేను అలాంటి గాంధీ గాంధీ గారు బ్రాంధి గ్లాసును చేత్తో పట్టుకుని నేను గాంధీ వాదిని చెల్లుతుంది అది పదవిలో ఉన్నారు గురించి ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఇంజనీర్ తూముల దగ్గర దారుణంగా హత్య చేయబడ్డాడు చాలా మంచి ఓడిపోయాడ ఆ తూములు శాంక్షన్ లేకుండానే సదానందంగా వేయించారని ఆ తూముల తాలూకు కాంట్రాక్ట్ మీరు వారికి ఇప్పిస్తారని అనేక పత్రికలు అదే అదే రాజం దానికి మీరు ఎల్లో జర్నలిజం అని ముద్దు పేరు పెట్టుకోవచ్చు కానీ ఆ ఇంజనీరు చచ్చిపోయే ముందు తన ఎర్రటి చిక్కటి రక్తంతో ఒక పేరు రాశాడు రాశాడు రాజశేఖరం గారు గాని ఆయన తాలూకా మనుషులను గాని రాసే ప్రయత్నం చేసి ఉండొచ్చు కదా ఆ డీసీపీ గారు రాజా అంటే నేనే అనుకోవాలండి రాజరాజ నరేంద్రుని కావచ్చు రాజ గోపాల్ కావచ్చు రాజవర్మ కావచ్చు రాజనాల కావచ్చు లక్షల పేరు నేనే చెప్తాను రాజశేఖరం గారు మీరు పది లక్షల మంది ఓటర్లను మోసం చేయగల సమర్థులే కావచ్చు ఒక హత్య చేసి దాన్ని మసిపూసి మారేడుకాయ చేయగల అర్పులే కావచ్చు కానీ జీవితంలో దోషిని వదిలిపెట్టడం ఎరగని ఈ డీసీపీ ప్రతాపరావు మిమ్మల్ని నేరస్తులుగా రుజువు చేసే వరకు మీ నీడను వెంటాడుతూనే ఉంటాడు గుర్తుంచుకోండి ఈ డిసిపి గారు నువ్వు అనుమానాలతో టైం వేస్ట్ చేయకు ఆ చచ్చిపోయిన ఇంజనీర్ స్థానంలో వెంటనే అపాయింట్ చేయాలి అన్నట్టు వచ్చిందండి మా బాంబరితో ఒకడు ఇంజనీరింగ్ మూడో క్లాస్ లో ప్యాస్ అయ్యి ఉన్నాడండి ఆడబానికి మనకు కావాల్సింది చదువుకున్న సమర్థుడు కాదయ్యా మనం చెప్పిన పనుల్లో చేసే చేతకాని వాడు మరి డ్యాములు కడితే లటక్కలు కూలిపోయింది అనుకోండి అప్పుడు నీకేం అయ్యా ప్రభుత్వానికి నష్టం ప్రజలకు నష్టం ఇంకా మాట్లాడేవంటే ఆ సీట్ లోకి రావాల్సిన తెలివైన కత్తి లాంటి కుర్రాడికి నష్టం ఆవులేండి